లైఫ్ విశ్వవ్యాప్త వీక్షకులందరికీ, ప్రేక్షకులకు నమస్తే. శ్రీరస్తు ధనమస్తు కార్యక్రమానికి మీకందరికీ పునఃస్వాగతం. ఇవాళ మనం మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారి ప్రీతి మనకి కలగాలి అని అంటే ఎలాంటి దీపాలను మనం వెలిగించాలి అనే విషయాన్ని గురించి లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందుగా మన పండుగల వెనకాల లేదంటే మంచి రోజులు ఇట్లా మన సనాతన సంస్కృతిలో ఉన్న అనేక రకాలైనటువంటి గొప్ప గొప్ప విషయాల వెనకాల దాగున్న హిందూ ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి అనే విషయాన్ని ఒకసారి గుర్తించి అందుకు ప్రతీకగా మన ఛానల్లో వస్తున్న ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
మార్గశిర మాసంలో ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉన్నాం కదా.
అవును,
అయితే ఆ అమ్మవారి ప్రీతి ఇంకొంచెం ఎక్కువగా శీఘ్రంగా పొందాలంటే ఎలాంటి దీపాలను వెలిగించాలంటారు? ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. అశేష ప్రజానీకానికి, అభిమానులకు, ఆస్తిక మహాశయులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మన Ctv colors of life channel సాదరంగా స్వాగతం పలుకుతోంది సనాతన హైందవ ధర్మధ్వజమైనటువంటి ఈ కార్యక్రమానికి. ఇక్కడ మనం చెప్పుకోవాలనుకుంటున్నది, మార్గశిర మాసంలో ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందాలంటే దీపాలను ఎలా ఉంచుకోవాలి, ఎట్లాగా వెలిగించుకోవాలి, ఇంట్లో ఉన్న దీపారాధన ఎట్లా చేసుకోవాలి, ఎట్లా చేసుకుంటే బాగుంటుంది, ఇదే కదా మనం అనుకున్నది. దీనికి చక్కని విధానం అయితే ఉందండి. ఈ margasiramasam లక్ష్మీదేవికి లక్ష్మీ దీపాలని ఇదని అదని రక అసలు దీపారాధన అని దీపాన్ని ఆరాధించడంతోనే మనం దీపలక్ష్మి పూజ చేసేసాం ఆల్రెడీ.
పూజ చేస్తూ ఉంటాం. అవును,
ఒక దీపపు కుందని శుభ్రంగా తోమి దానికి ఒక గంధం బొట్టు పెట్టి ఒక కుంకుమ బొట్టు పెట్టి పెట్టామంటే అక్కడ లక్ష్మి మన మనం పిలిచి వేసినట్టే, అంటే పిలిచి పీట వేసి కూ వేసి కూర్చోబెట్టినట్టే.
పిలిచి పీట వేసినట్టు. అవును.
అటువంటి పరిస్థితుల్లో మనం మళ్ళీని మా లక్ష్మీదేవికి పచ్చటి ఒత్తులు పెట్టాలి, పసుపు ఒత్తులు పెట్టాలి, ఈ ఒత్తులు పెట్టాలి, ఆ ఆ నూనె పెట్టాలి, ఇది పెట్టి ఈ గందరగోళమే మనకు వద్దు. మనకి ఎప్పుడూ లేవు అవి. ఇప్పుడు అకస్మాత్తుగా వాణిజ్యం కోసం మరో దానికోసం పెట్టుకునేటటువంటి ఆ గందరగోళంలో మనం ఇరుక్కున్నామంటే అందులోంచి బయటికి రాలేం. ఇంకా ఆ తర్వాత ఏం పెట్టినా నచ్చదు.
అదొకటి ఉంటుంది. అవేం లేకుండా మొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే దీని గురించి, విష్ణుప్రీతి గురించి ఎటువంటి దీపాలు పెట్టుకోవచ్చు, మహాలక్ష్మి దేన్నైతే కరుణిస్తుంది అని అంటే ఏ రంగు కాదండి, తెల్లని రంగు ఉన్నటువంటి ఎటువంటి చెత్త ఏది లేకుండా ఏరిన పత్తితో తయారు చేసినటువంటి చక్కని భమిడి పత్తి ఒత్తులని మాత్రమే అమ్మవారు ఇష్టపడుతుంది. అంటే తెల్లని ఒత్తులు మామూలుగా దొరుకుతాయి కదా, కొనుక్కున్నవైనా వాడుకోవచ్చండి, ఏం తప్పులేదు. కానీ హాస్పిటల్ కాటన్ ఒత్తులు మాత్రం వాడకండి. హాస్పిటల్ కాటన్ ఏమీ దొరకకపోతే అది పెట్టేసి చేసేసి అలా వద్దండి. అలా లేకుండా పత్తితో చేసినటువంటి ఒత్తులు మనకి బయట రెడీమేడ్గా చేసేసి అమ్ముతారు కదా ప్యాకెట్స్, అవైనా పర్లేదు, ఏదైనా పర్లేదు. కానీ తెలుపు రంగు తెల్లగా చక్కగా ఉండాలి, ప్రకాశవంతంగా ఉండే ఒత్తులు. తర్వాత నూనె కూడాను ఏ రకమైన మలినాలు మాలిన్యాలు చికాకులు లేనటువంటి స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఉపయోగించండి. ఆ కొబ్బరి నూనెతో మీరు ఏదైనా జవ్వాది కానీ, లేకపోతే పునుగు కానీ, జవ్వాది కానీ, లావెండర్ కానీ, ఆ లావెండర్ ఆయిల్ ఉంటుంది కదా అది కానీ ఏదైనా కలిపి అత్యంత పరిమళ భరితమైనటువంటి నూనెతో ఆ లక్ష్మీ అమ్మవారికి పంచముఖాల ఇత్తడి లేదా కంచు లేదా వెండి, అంటే వెండి లేకపోతే ఇవి ఉంటే వెండి, ఆ కుందెలో ఈ నూనె పోసి రెండు ఒత్తులు విడివిడిగా వేసి రెండు విడివిడిగా వెలిగేటట్టుగా చూసుకోండి. అంతకు మించినటువంటి లక్ష్మీ దీపం ఇంకొకటి లేదు. దాని కిందన ఒక ప్లేట్ పెట్టండి, స్టీల్ వద్దండి, ఒక ఇత్తడి ప్లేట్ కానీ ఏదైనా పెట్టండి. వెండికి కుందెలు పెడితే కింద వెండి ప్లేటే పెట్టాలని ఏమీ లేదు, కిందన ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ స్టీల్ మాత్రం వద్దు. కిందన ఇత్తడి ప్లేట్ ఏదైనా పెట్టేసి దాని చుట్టూరు కూడా చక్కగా పువ్వులు పెట్టి ఆ దీపం ప్రమిదని చక్కగా అలంకరించండి. అలంకరించి దీపారాధన చేయండి. ఆ విధంగా పెట్టే దీపాలను మహాలక్ష్మి అత్యంత ప్రీతిగా స్వీకరిస్తుందని పెద్దలు అంటారు. కనుక అనవసరమైన విషయాలకు ప్రాధాన్యతనిచ్చి లేనిపోని వ్యాపార వ్యవహారాలని నమ్మి ఏ దీపాలలో రకాలు తర్వాత ఏవేవో వస్తున్నాయి, ఇంకా దాని గురించి నో కాంట్రవర్సీ, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే వాటి వల్ల పెద్దగా ఉపయోగం కూడా ఏమీ లేదండి. ఇట్లాగ పెట్టే పంచముఖాలు ఇప్పుడు కొత్త కోడల చేత ఇంట్లో దీపం వెలిగించిన రోజు ఏ దీపం పెడతాం మనం? పంచముఖాల దీపపు కుందె పెడతాం, చిన్నదో పెద్దదో వాళ్ళకున్న స్థోమతను బట్టి, అత్తింటి స్థోమతను బట్టి పెడతారు.
అవును. అవును.
పెట్టి చక్కగా అన్నీ సెట్ చేసి ఆ పాప చేత వెలిగిస్తారు, పెళ్లి కూతురు చేత. ఎందుకు వెలిగిస్తారు అప్పుడు తెలియదేంటి, ఏనుగలు మోస్తున్న దీపం ఉండాలని అలాంటివన్నీ. అవన్నీ కూడా షోపీసుల కింద బాగుంటాయి, కానీ నిజంగా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఇప్పుడు పురాతన కాలం నుంచి మనకి వస్తున్నటువంటి ఈ వస్తువులే. అయితే కంచు లేదా ఇత్తడి లేదా వెండి, అంటే మనకి ఉపయోగం ఉన్నంత వరకు మనం కొనుక్కోగలిగిన వెండి, ఇవే తప్ప వేరేవి వద్దమ్మా. దానివల్ల ఏ ఉపయోగం లేదు. స్టీలు కుందులు వాడద్దు, అట్లాగే రాగి కుందులు వాడద్దు. మట్టి ప్రమిదలు పూర్తి స్థాయిలో లేనివారు, ఏమాత్రం అవకాశం లేనివారు మట్టి వాటిల్లో కూడా పెట్టుకోవచ్చు. మామూలుగా ఆ మాత్రం ఈ మాత్రం స్థితిగతిలో ఉన్న వాళ్ళు మట్టి వాటిల్లో వద్దు. ఈ రకంగా పెట్టుకోవడం. దీపానికి కూడా ఒక చిన్న పటిక బెల్లం ముక్క ఒక చిన్న ప్లేట్లో పెట్టి నివేదనలాగా పెట్టుకోవటం, మర్నాడు అది తీసి ఏ చీమలకో వేసేయటం, అది మనం తినడానికి కాదు వేసేయటం. ఆ విధంగా చేసుకుని ఆ margasiramasam ముప్పై రోజులు కనుక ఆండాళ్ దీపాన్ని ఇలా వెలిగించుకోండి. ఆ ఆండాళ్ తల్లి తాలూకా దయ మీ మీద పరిపూర్ణంగా వర్షించడంతో పాటు మీ ఇంట్లో లేకపోవడం, పూర్తయిపోవడం, లేమి, దారిద్ర్య బాధ ఇటువంటివి ఏవి కూడా మీ జీవితంలో రావు. మీరు జీవించినంతకాలం మరో నలుగురికి అన్నం పెట్టే స్థితిలోనే మీ జీవితం గడుస్తుంది. అంతకుమించి ఏం కావాలి ఎవరికైనా? నేను చిన్నప్పుడే ఒట్టేసుకున్నాను ఎవరికి మంచినీళ్ళు కూడా ఇవ్వనంటే దానికి మనం ఏం చేయలేం. అంటే మన స్థితిగతులు కాస్తో కూస్తో పెంచుతుంది అంతే. ఇప్పుడు ఫలానా దీపం పెడితేనే దేవుడు కరుణిస్తాడని ఎక్కడా ఉండదండి. కాకపోతే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన జీవన విధానం ఏమిటి అని అంటే ఉన్నంతలో శుచి శుభ్రత, ఉన్నంతలో పెద్దల పట్ల మర్యాద, ఉన్నంతలో సుఖ సంతోషాలతో తృప్తిగా ఉండే స్త్రీలను, నెమ్మదిగా మాట్లాడే స్త్రీలను ఆమె చాలా ఎక్కువగా ఇష్టపడుతుందని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి పురాణాలు కానీ, ధర్మశాస్త్రాలు కానీ, ఇతిహాసాలు కానీ అందులో లక్ష్మీ స్వరూపం అందచందాలకు ఎలా ఉన్నా ఒద్దికగా నెమ్మదిగా మాట్లాడే స్త్రీ, పరుషమైన మాటలు పలుకనిది, ఊరకనే పిచ్చి పిచ్చిగా ఉండనిది, చక్కని ఉన్నంతలో చక్కగా అలంకరించుకునేది అయినటువంటి రూపేచ లక్ష్మి అంటారు స్త్రీని. అందువల్ల అలా ఉండేది మనకు సంబంధించినంత వరకు లక్ష్మీ రూపం చెప్పబడుతుంది. కనుక లక్ష్మీ ప్రీతి కోసం అటువంటి విధానాలు మీరు ఉపయోగిస్తే జీవితకాల ప్రయోజనాలు ఉంటాయి తప్ప ఆ ఒక్క పండగ నాడు మనం వీడియో పెట్టడం కోసం విపరీతంగా అలంకరించేసుకుని లేని అన్యోన్యత తెచ్చేసుకుని గబగబగబా ఇద్దరూ కలిసి పెద్దవి ఆరడుగుల కుందులు వెలిగించేసి మరుసటి రోజు నుంచి ఆరడుగుల దూరంలో ఉంటే ఏం ఉపయోగం అండి? ఉపయోగం ఏమీ లేదు. అంచేత ఏంటంటే మానసికంగా దగ్గరతనం కావాలి, ఉన్నదాన్ని గుట్టుగా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ప్రదర్శన పనికిరాదు, ప్రదర్శన పనికిరాదు. ఎంతవరకు ప్రదర్శన ఉండాలి అంటే మనకు మన వరకు ఉంచుకోవాలి, మన వరకు ఉంచుకోవాలి, మన వరకు చేసుకోవాలి. నా నగలు ఇవి, నా పట్టీలు ఇవి, నా చెవి కమ్మలు ఇవి, నా చీరలు ఇవి, నా జాకెట్లు ఇవి అంటే మరి నీకు ఉన్నది ఏమిటి దాచినట్టు?
జీవితం అంతా బజారైతే ఇంకేం దాచినట్టు? ఉన్నంతలో గుట్టుగా ఉండాలి. ఎందుకు అంటే స్త్రీ యొక్క బిహేవియరే భర్త గౌరవం అండి.
అవును.
స్త్రీ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందో అందులోనే ఆమెను పెళ్ళాడిన వ్యక్తికి గౌరవం. ఈమె అతడి లేమిని ప్రదర్శించకూడదు, కలిమిని ప్రదర్శించకూడదు. ఆమెను చూస్తే అతడి ప్రభావం తెలిసిపోతుంది, ఆమెను చూస్తే ఆమె భర్త సంపాదన అర్థమైపోతుంది. ఎందుకంటే నిజంగా దీపం సెమ్మేలాగా ఉందా లేకపోతే అలంకరించిన దీపపు కుందలా ఉందా అన్నది తెలిసిపోతుంది. ఇంక వేరే చెప్పడం ఎందుకు? ఈ మధ్యకాలంలో ఇలాంటి పోకళ్ళు ఎక్కువైపోయాయి.
అలంకరణ అంటే పైకి కనిపించేది కాదు కదండి, ప్రవర్తన, మాట్లాడే విధానం ఇవన్నీ కూడా ఉంటాయి.
అంతే కదా, ఎంతవరకు అంతవరకే అన్నీ ఉన్నాయి. ఎందుకంటే సంభాషణలో మృదుత్వం, పలకరింపులో మృదుత్వం, ఓ మనసులో మృదుత్వం, ఒక నవ్వు ముఖం, ఏదో నవ్వితే ఫైన్ వేస్తారన్నట్టు ఒక రకంగా మొహం పెట్టుకుని ఉండటం, చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళకి సరితూగిన వాళ్ళ కాదా చూ మాట్లాడడానికి కూడా సరితూగాల త్రాసులో. అంచేత వీటిని జీవితకాల ఫలితాలు ఇస్తుంది ఆవిడ, ఈ ఒక్క నెల కాదు.
ఓకే.
కనుక వీటిని అలవాటు చేసుకుంటారని మన సనాతన హిందూ ధర్మంలో చెప్పబడిన అతి గొప్ప సదాచారాలని పాటించి మంచి ఫలితాలు పొందుదాం. అందరం కూడాను మన ధర్మాన్ని మనమే రక్షించుకుందాం. ధర్మో రక్షతి రక్షితః,
బాగుందమ్మా. లక్ష్మీదేవికి ప్రీతికరంగా దీపాలు ఎలా పెట్టాలి, అలాగే ఆ దీపాల వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి? ఇదండి ఇవాళ మన వీడియో. ఇక మరొక దైవారాధనకు సంబంధించిన విషయంతో మిమ్మల్ని చేరేంత వరకు ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.